చంద్రబాబు నాయుడికి చరిత్ర మరోసారి సువర్ణావకాశం ఇచ్చింది. విభజన సమస్యలతో సతమతమవుతున్న ఆంధ్రప్రదేశ్కు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఆయనకు లభించింది. అంతేకాకుండా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర వహించే అదృష్టం కూడా ఆయనను వరించింది. ఆయనకు లభించిన ఈ అపురూప అవకాశాలను తన ప్రైవేటు సంపదను, తన చుట్టూ మూగిన నయా ధనిక వర్గాల సంపదను పెంచడానికి కాకుండా ప్రజా సంక్షేమాన్ని, రాష్ట్ర సంపదను పెంచడానికి ఉపయోగించాలని కోరుకుందాం. అయితే గతంలో ఆయన ట్రాక్ రికార్డును పరిశీలిస్తే దీనిపై అనేక అనుమానాలు కలుగుతాయి. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు అమరావతి పిచ్చి పట్టుకుని దానిని ఆయన ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది, ఆయనకు మంచిది, రాష్ట్రానికి మంచిది. వైసీపీ ఓటమి, కూటమి విజయం వైసీపీ ప్రభుత్వ విధానాల లోపం వల్ల కాదు. వ్యవసాయ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని గ్రామసీమలు సిరి సంపదలతో తొలతూగాలంటే, ఆరోగ్యంతో వెలుగొందాలంటే వైసీపీ ప్రభుత్వ మార్గాన్ని అనుసరించడం అందరికీ మంచిది. హైదరాబాదు హైటెక్ సిటీలు అవసరమేమో కానీ ఆంధ్రప్రదేశ్కు ప్రజలకు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం అత్యంత ప్రాధాన్యత. 2014-19 సంవత్సరాల మధ్యకాలంలో తాను చేసిన తప్పిదాలను సరిచేసుకోవడానికి చంద్రబాబుకు ఇప్పుడు అపురూపమైన అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని చంద్రబాబు రెండో ఏటీఎం లాగా తయారు చేసుకుంటాడా అనే అనుమానాలు కూడా ప్రజల్లో ఏర్పడుతున్నాయి. అలాగే బీజేపీ ఎన్డీఏ భవిష్యత్తు తన చేతిలో ఉన్నందున నరేంద్ర మోడీ ఏం విమర్శలు చేసినా ఖాతరు చేయని అవసరం లేదన్న ధీమాతో బాబులో పెరగబోదని కూడా ఆశిద్దాం. 2024 ఎన్నికల్లో నరేంద్ర మోడీ, నవీన్ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డిలకు ఉన్న పేరు ప్రతిష్టలు మసకబారిపోయాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, మమతా బెనర్జీ, అఖిలేష్ యాదవ్ వంటి వారి పేర్లు వెలిగిపోతున్నాయి. మహారాష్ట్ర నాయకులు శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేల వంటి నాయకులు కూడా తమ సత్తా ఏమిటో నిరూపించారు. నాయకుల కంటే, పార్టీల కంటే, పోల్ సర్వేలు చేసేవారి కంటే ప్రజలు చాలా విజ్ఞులని ఈ ఎన్నికలు మరోసారి నిరూపించాయి. తెలంగాణలో బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించాయి. కానీ జాతీయ స్థాయిలో బీజేపీకి తీవ్రమైన ఎదురుదెబ్బలు తగిలాయి. ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల్లో ఆ పార్టీ కొత్తగా అధికారంలోకి రాగలుగుతోంది. మధ్యప్రదేశ్, గుజరాత్, ఒడిశా, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లోనూ ఘన విజయాలు సాధించింది. కేరళ వంటి రాష్ట్రంలో ఒక స్థానం గెలవగలిగింది. ఈ విజయాలన్నిటికంటే మెజారిటీ ఎదురైన కొరతే బీజేపీకి అతిపెద్ద నష్టం. గత లోక్సభలో 303 స్థానాల బలమున్న బీజేపీ కొత్త లోక్సభలో 240 దరిదాపుల్లో సంతృప్తి పడాల్సి వచ్చింది.
మైనారిటీ ప్రభుత్వాన్ని నడపడం బీజేపీకి కొత్త కాదు. కానీ 1999 ఎన్నికల్లో బీజేపీకి 182 స్థానాలు మాత్రమే గెలుచుకుంది. అయినా మిత్రపక్షాలతో కలిసి ఒకటో ఎన్డీఏ ప్రభుత్వం నడిపింది. కానీ 2014లో 282, 2019లో 303 స్థానాలు గెలుచుకుని సంకీర్ణ ప్రభుత్వాల పేరుతో తన సొంత ప్రభుత్వాలను నడిపింది. ఈసారి సొంతంగా 370 స్థానాలు గెలవాలని, మిత్రులతో కలిసి 400 స్థానాలు గెలవాలని ఆశించింది. అవి కేవలం సంఖ్యలు కావు. మూడింట రెండు వంతుల మెజారిటీ కోసం 370, కాంగ్రెస్ 1984 రికార్డును అధిగమించడం కోసం 400 అంకెలను ఎంచుకున్నారు. ఉమ్మడి పౌరస్మృతి, రాజ్యాంగం నుంచి సెక్యులర్ పదం తొలగింపు, ఒక దేశం ఒక ఎన్నిక, నియోజకవర్గాల పునర్విభజన, జీఎస్టీ పరిధిలోకి పెట్రో ఉత్పత్తుల వంటి అనేక అంశాలు ఎజెండాలో ఉన్నాయి. రాష్ట్రాల్లో కూడా సొంత ప్రభుత్వాలు ఉండాలి. ప్రాంతీయ పార్టీలను సాధ్యమైనంతగా అప్రధానం, బలహీనం చేయాలని మోడీ నాయకత్వంలోని బీజేపీ ఆశయం. నిజానికి ప్రాంతీయ పార్టీలను సర్వనాశనం చేయాలన్నది తమ లక్ష్యంగా మోడీ బహిరంగ సభల్లో కూడా చెప్పి ఉన్నారు. తమ ప్రభుత్వాలు ఉన్న చోట తప్ప ఇతర ప్రభుత్వాలు ఉన్న చోట, ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు ఉన్న ప్రభుత్వాలు ఉన్న చోట నిధుల పంపకంలో కానీ గవర్నర్ల జోక్యంతో కానీ ఇబ్బందులు కల్పించడం గత 10 ఏళ్లుగా చూస్తూ ఉన్నది. అయితే అనుకున్నంత బలం సమకూరదేమోనన్న భయం ఏమూలో ఉండటంతో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీల కూటమితో జత కలిపింది. దీనివల్ల టీడీపీ జనసేన పంట పండింది. సంకీర్ణ ప్రభుత్వాలు నడిపేవారు ఏకాభిప్రాయంలో సాధనలో నిమగ్నం కావాల్సి ఉంటుంది. అందుకు వాజ్పేయి, మన్మోహన్ సింగ్ ఉన్నటువంటి మృదు స్వభావం అవసరం. నరేంద్ర మోడీ తానే మూడోసారి ప్రధాని కాదలుచుకున్నట్లు స్పష్టం చేశారు. ఢిల్లీ పార్టీ కార్యాలయంలో ఇచ్చిన సందేశంలో ఇదే సూచించారు. ప్రస్తుత విజయాన్ని ఎన్డీఏ విజయంగానే చెప్తున్నారు. రాబోయే ప్రభుత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వంగానే సంబోధించారు. అవినీతిపై చండశాసనంలో తగ్గేదే లేదని, వికసిత్ భారత్ లక్ష్యాల సాధనలో ముందుకే వెళతామని మోడీ గట్టిగా చెబుతున్నారు. 2019 నాటి సంబరాలతో పోల్చినప్పుడు ఇప్పటి పార్టీ కార్యక్రమం ఢిల్లీలో ఉత్సాహం కొరవడింది, బీజేపీలో కూడా. అయోధ్య ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గంలో బీజేపీ ఓడిపోవటం అందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. అంటే రామ మందిరం పేరుతో దేశవ్యాప్తంగా హడావిడి చేసినప్పటికీ ఫైజాబాద్ అయోధ్యలోనే ఓడిపోవటం, బీజేపీ ఓడిపోవటము విచిత్రమైన వాస్తవం. అలాగే వారణాసిలో కూడా నరేంద్ర మోడీ మెజారిటీ బాగా పడిపోయింది. అది కూడా బీజేపీ నాయకులను ఇబ్బంది పరుస్తున్నది. మోడీ నాయకత్వాన్ని తప్పించే ధైర్యము బీజేపీ చేయలేకపోతున్నది. ఎందుకంటే ఆయనకున్న చరిష్మా అలాంటిది. ఆయనకు జనంలో ఉన్న బలాన్ని చూసి ఆర్ఎస్ఎస్ పెద్దలు కానీ బీజేపీ అధిష్టాన వర్గం కానీ మోడీని చూస్తే కొంచెం జంకుతూ ఉంది.
ఈ ఎన్నికలు నిరూపించిన మరొక ముఖ్యమైన అంశం మతం పేరుతో, జాతీయత పేరుతో ఎటువంటి ఉద్వేగాలను వ్యాపింపజేసినా అవి దైనందిక జీవన సమస్యల నుంచి ప్రజలను ఎంతో కాలం దృష్టి మళ్లించలేవు. ఈ ఎన్నికల ఫలితాలు గ్రామీణ భారతంలోని సంక్షోభ పరిస్థితులను సూచిస్తున్నాయని ప్రజలు స్పష్టంగా ఒక సంకేతం పంపించారని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఏదో హైటెక్ సిటీని ఆంధ్రప్రదేశ్లో కడతా, లేకపోతే రాజధానిని అమరావతిలో కడతానన్నది కాకుండా పోలవరం ప్రాజెక్టుని త్వరితంగా పూర్తి చేయటము, గ్రామీణ మౌలిక సౌకర్యాలను మెరుగుపరచడము, జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ మోడల్ను ముందుకు కొనసాగించడం మీద దృష్టి పెట్టడం సబబుగా ఉంటుందని స్పష్టంగా చెప్పాల్సి ఉంటుంది. మోడీ చెప్పిన దానికల్లా గంగిరెద్దుల్లా చంద్రబాబు తల ఊపాల్సిన పని లేదు. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పూర్తి స్థాయి నిధులు తక్షణ అవసరాలుగా గుర్తించి పవన్, చంద్రబాబు కేంద్రంపై ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉన్నది. అంత ఒత్తిడి చేసే ధైర్యం వారు చేస్తారా? మోడీ బలహీనపడిన మోడీపైనైనా వారు ఒత్తిడి చేయగలుగుతారా అన్నది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య, ప్రధాన ప్రశ్న.